హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అయితే గుడ్ ఈవినింగ్. ఇదిగోండి, ఇది ఎందుకు తుడుస్తున్నానంటారా? ఒక పేజీ వదిలేసి మొత్తం కాపీని మొత్తం నింపేసింది. ఇక్కడ రాసింది ఏం లేదు కానీ అందుకే తుడుస్తున్నా. మా ఆయన నాకు పని చెప్పింది. తుడిపి ఆమెకి ఎగ్జామ్స్ ఉన్నాయి, ఇక ప్రాక్టీస్ చేయించాలా. ఈమెకైతే ప్రోగ్రెస్ కార్డ్ ఇచ్చిండ్రు. ఇగో ఈమె రాస్తుంది. ఇక వర్షం అయితే ఈరోజు ఫుల్ పడింది. ఈరోజు మొత్తం కాదు, మూడు నాలుగింటి నుంచి స్టార్ట్ అయింది. ఇగో కొత్త షార్ప్నర్ ఇరగొట్టి తెచ్చింది.
ఏంటి ఇట్లా కొట్టినా బేటా?
కొరికినా లేకుంటే
ఎట్లా పోయి మరి?
పోతుంది బుక్
ఆ?
చెక్కిదే పోయిందట చూసిన. మిర్చీలు అయితే మధ్యాహ్నమే స్టార్ట్ చేసినాం ఈరోజు, ఎందుకంటే సాయంత్రం అయితే ఏమంతా గిరాకీ అయితే లేదు ఫ్రెండ్స్. మధ్యాహ్నం నుంచి అయినా చేస్తే బ్యాంక్ వాళ్ళు కొంచెం తింటారని గిరాకీ వస్తుందా.
ఏంటిది?
జానవిద కొరికిందట షార్ప్నర్ని.
ఉమ్.
నువ్వెందుకు ఇచ్చినావు?
నేను ఇయ్యలే, బాక్స్లో పెట్టినా.
అంతేనా? కృతిక ఏం చేస్తున్నావు నువ్వు? అంత ఒరగాకు ఈ పడతా నేను. ఆవు. నా పనులు అయితే అయిపోయినాయి. ఇక ఈమెను కొంచెం రాపించి పనులు చేసుకోవాలన్నమాట. వంట చేయాలి, ఏం పనులు లేవు. మిర్చీలు అయితే వేసి ఉన్నాయి ఆల్రెడీ. ఈరోజు మధ్యాహ్నం నుంచే స్టార్ట్ చేసినాం. ఎంత అమ్మినావు చిన్న?
ఉమ్, రెండు వందలు.
రెండు వందలు అయితే అయింది. ఇప్పుడు ఒక రెండు వందలు అయితే అవుతుందని ఆశతో మధ్యాహ్నం నుంచే చేస్తున్నాం అనమాట. ఈ రోజు నుంచే స్టార్ట్ చేసినాం. బ్యాంక్లో కూడా కొంతమంది బాగా మంది వస్తున్నారు. గిరాకీ అయితే చేసి ఏంది అని తుడవాలని నేను చెప్పు.
మొత్తం చూడు,
నా చేయను పడతా నేను చెప్పు.
వర్షం మళ్ళీ స్టార్ట్ అయింది, మెల్లమెల్ల వస్తుంది.
ఇగో టిఫిన్ ఎట్లా చేసినా చిన్న?
నడక నడక సో పని చేయలేదు నేనేమన్నా? ఇగో మిర్చి చేసిన ఇప్పుడు పొద్దుల్లా.
నేను పొద్దున్న నుంచి పని చేసినా, బోల్ తోమినా, నాకు కొంచెమైనా మట్టి అంటున్నావా?
ఏం ఏం చేసినాను? ఏం చేయలేను.
ఒక వాషింగ్ మిషన్ కొనుక్కా.
ఎటు పోతున్నా తాత? అశో అవుతావా?
ఎందుకు బిర్యానీ తినడానికా?
ఎందుకు బిర్యానీ తినేస్తావా? ఆ? బిర్యానీ తినేస్తావు ఏమనుకున్నా.
ఈరోజు గురువారం.
సాయంత్రం పూట పోతున్నావు అయితే.
గిరాకీ లేదు, గిరాకీ లేదేం లేదు.
కృతికా ఇట్రా బేట, ఇట్రా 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 ఇట్రా. షాప్ అది ఇట్రా, షాప్ తీసుకోరా ఇట్రా. ఇక అక్క సాగుతుందా? ఉం?
చాలు ఇక వచ్చింది తుడు
ఇప్పుడు ఇంకా
మొత్తం నింపి ఉన్నాయి చిన్న. రేపు తుడుస్తాను. ఈరోజు రాసినందున
ప్రాక్టీస్ చేసి మళ్ళీ బోర్డు మీద ప్రాక్టీస్ చేయాలి.
ఇక్కడ నుంచి రైట్ ఇక్కడ కేలి నేను కొట్టిస్తాయి.
ఆమె కొట్టుకుంటే స్కేల్ ఎక్కడ ఉన్నది?
ఏమద్దు,
పొడగొట్టింది.
కొత్తది ఇచ్చిన కదా అద్దు అద్దు ఆమె ఏడుస్తుంది. తీసుకురా కొత్త స్కేల్ ఇచ్చినా కదా, అది పాత స్కేల్. ఎన్నిసార్లు? మూడు సార్లా?
Three times three times
ఇక్కడ అవుతుందా? పడుతుందా?
రెండు ధర పడ ఒక ధర పడుతుంది. ఒక్కోటి రాయి, ఒక పేజ్ మీద ఒకటి రాయి.
అదే మరి ఎందుకు ఒక్కొక్కటి జరుగు.
Five times three times
three times అయినా త్రీ పేజెస్ మీద రాయి. రాయరాదు ఆమెకు అట్లా ఒకటి లాంగ్లో రాస్తుందా?
రాస్తుంది ఏంది, ఒక్క పేజీలోనే అవుతుంది.
సరే ప్రాక్టీస్ చెప్పి ఇగో ఆమె చింపుతుంది. ఇగో ఇటు బిడ ఇటు
బరాబర్ అవుతుంది. నువ్వు సైలెన్స్ ఉంది.
three times line పెట్టాలి ఇలా.
అట్లా ఇటు ఇటు. మా పాప రైటింగ్ చూడండి, కొన్ని కొన్ని తప్పు రాస్తుంది.
ఇది
పది రోజులు అయితే స్కూల్కి వెళ్తాం ఇక.
త్రీ
అయితే త్రీ టైమ్స్ ఇంకెందుకవ్వా?
ఫస్ట్ క్లాస్ కానీ ఇవన్నీ అయితే రాపిస్తాను ఇట్లా.
వన్ టూ త్రీ ఇంకేంది?
త్రీ త్రీ
త్రీ టైమ్ అయ్యా, త్రీ టైం రాపియాల.
ఏం కాదు, త్రీ టైమ్స్ కానీ ఒక్కొక్క గీత వదులుకుంటూ రాయి, మంచిగా వస్తుంది రైటింగ్. ఇంకో బుక్ పడ్డది,
అది అందుకో బేటా, ఉప్పడ్డ చూడు.
నేను అందుకుంటా.
త్రీ టైమ్స్ అన్నా నేను.
నువ్వు సైలెన్స్ ఉండు. త్రీ టైమ్స్ ఇక్కడ ఒకటి రాయి, ఇక్కడ ఒకటి రాయి, ఇక్కడ ఒకటి రాయి, ఇక్కడ ఒకటి రాయి. రెండు గీతలు రా పోతే ఏమైతుంది? రాయ్
రా బేటా రాయ్.
ఈ పాడి ఏంది?
కొడతాయేమో నేను
ఈ
ఇప్పుడు వచ్చి
స్నానం చేసినట్టున్నావు ఇప్పుడు. కొట్టు మొత్తం. వర్షం మళ్ళీ స్టార్ట్ అయింది.
మళ్ళా వస్తాను.
ఇయ్యవ్వా అబ్బాయి నా బంగారు తల్లి, కొట్టేటట్టు చేయకు.
ఇయ్యో బేట ఇస్తారేదా?
నీకు ఇస్తే వేస్తావు కదా, నువ్వు వేసుకో.
అద్దు బేట రాస్తుంది అక్క రాస్తుంది.
అక్క అక్క నువ్వు ఎక్కడి పట్టు బస్ స్పెల్లింగ్ రాయి.
ఇట్లా మొత్తం బ్లాక్ వస్తుంది వీడు.
బ్లాక్ రైట్. అదేది బుక్?
ఇంకా పడేసింది వాడు పట్టు.
ఇదా? ఇదా?
త్రీ కాదు
ఇగో అది తీసుకో.
నీకు ఎగుతాయి బేట మరి.
ఈడ
మామ మస్తు కోపం మీద ఉన్నా ఎందుకు?
ఈడ నుంచి ఈడ రాయ్.
అరే
కరెక్ట్గా రాయ్.
ఇక్కడ వరకు అయిపోయినాక
ఫస్ట్ రాయ్, బస్సు బస్సు బస్ అని రాయ్. త్రీ టైమ్స్ రాయ్. ఓ రాయ్. కొత్త ఇచ్చిన చిన్న ఈరోజు షార్ప్నరు, లైజరు.
ఆయన అయితే మిర్చీలు చేస్తున్నాడు. చాయ్ కూడా అట్టే పెట్టేసుకున్నాడు. గిరాకీ వచ్చింది ఫస్ట్ గిరాకీ మధ్యాహ్నం. ఫుల్ చాలా మంది బ్యాంకులో ఉన్నారు, అందుకోసమే చేస్తున్నారు అన్నమాట మిర్చీలు. ఇక్కడ చేద్దామంటే బయట చేద్దాం, బాగా వేడవుతుంది లోపలని బయట చేస్తున్నాడు. చేస్తున్నాడు. నేను చేస్తా అంటే నేను చేస్తాను. ఏమైంది? పడిందా కింద? అదే పని అయ్యా, తీసుకో.
ఫుల్ ఎండ కొడుతుంది ఫ్రెండ్స్, చాలా అంటే చాలా ఎండ కొడుతుంది అనమాట. లంచ్ టైం అయింది బ్యాంక్కి, అందుకోసమే. ఏం నో నీదద్దా, నో నీ తీయద్దా, ఎందుకని తీసుకో, అట్టిగా పడేస్తున్నా. అట్టిగానే అయ్యో నేను చపాతీలు చేసిన, ఇగో ఈమె కూడా చపాతీలు లాటిస్తుంది. పిండి అట్టిగా ఇచ్చేసిన ఆడుకుంటా ఉంటుందని చూడండి ఇట్లా నాకు. కృతిక ఏం చేస్తున్నావు? లాటిస్తున్నావా? ఇటు హాయ్ చెప్పు, నువ్వు హాయ్ చెప్పు. పిండి మొత్తం లాటిస్తుంది. మా చైత్ర పాప అయితే రాసుకుంటాను. అయిపోయిందా? అయిపోయిందా? హోంవర్క్ అయితే అయిపోయిందట. నేనైతే చెప్ ఏ కొట్టకు అక్కని, అద్దు కొట్టద్దు. నేనైతే ఇక చపాతీలు లాటించేసిన. చెప్ ఇదిగోండి చపాతీలు అయితే లాటించేసిన, పెనం కూడా పెట్టేసిన, ఆలుగడ్డ వంకాయ కర్రీ చేసేసిన ఫ్రెండ్స్. అన్నం కూడా వండేసిన అనమాట. కొంచెం అన్నం పెట్టేసిన, కడాయి కూడా పెట్టేసిన అనమాట. పెనం కడాయి అంటున్నా. ఒక ఏడు చపాతీలు అయితే చేసిన అనమాట. రెండు మనిషికి రెండు రెండు తిన్నా కరెక్ట్ అవుతాయి. ఇదిగోండి అన్నం తిని తిని బోర్ కొడుతుంది. ఈరోజు టైం కూడా దొరికింది, అందుకోసమే ఇక చపాతీలు అయితే చేస్తూ చేసిన. మా ఆయన అయితే మిర్చీలు చేస్తున్నాడు అటు. ఇక కాలు ఒక్కొక్కటే చేసిన, రెండు రెండు చేయలేదు, చినిగిపోయినాయి. ఏంది లొల్లి అటు
పత్రికలు చేయడానికి పెళ్ళి ఉందట.
పెళ్ళి అయిపోయింది. మిర్చి
అయినా నడుస్తుంది ఈరోజు.
నడుస్తుందా? ఈరోజు కొంచెం గిరాకీ అవుతుంది ఫ్రెండ్స్. మధ్యాహ్నం స్టార్ట్ చేసిన, ఇగో ఆమె లాటిస్తాను డాడీ అని. అయిపోయినాయి. ఇప్పుడు ఉన్నాయి మిర్చీలు
ఏళ్ళు అయిపోయినాయి, ఇంకేయో
అయిపోయినాయి. వేస్తావు ఇప్పుడు?
మళ్ళీ వస్తే
మళ్ళీ వేస్తే వేస్తావా? షాప్కి పిలుస్తుంది,
వెళ్తాం.
కాలుస్తున్నా చపాతీ. ఇప్పుడైతే ఇక చపాతీలు అయితే కాల్ చేస్తున్నా. మా ఆయన అయితే ఇక షాప్ని చూసుకుంటా మిర్చీలు చేస్తున్నాడు. సగం గిరాకీ అయిందన్నాడు. ఇక ఇప్పుడు మళ్ళీ వేస్తా అన్నారు, మరి మిర్చీలు వేస్తున్నారేమో. నేను చపాతీలు కాల్చి ఇక చైత్ర పాపని చదివించబడుతుంది. ఆమెకి ఇక ఎగ్జామ్స్ ఉన్నాయి ఇప్పుడు. ఏమైంది? మా కృతిక పాప అయితే అటే ఆడుకుంటుంది మంచిగా. వంకాయలు అయితే బాలు వాళ్ళ ఇంట్లో మొన్న పాప బర్త్డేకి తీసుకొచ్చి ఇచ్చిండనమాట. వంకాయ కర్రీ చేద్దామంటే పప్పు వంకాయ కర్రీ చేసి చేసిన కదా, అందుకోసమే ఇక ఇదిగోండి
ఇలా అయితే కాల్చేసుకొని ఇలా మడత పెట్టేసుకొని పెట్టేస్తున్నా, ఎందుకంటే కొంచెం మెత్తగా ఉంటాయి మడత మడత పెడితే. పాప బర్త్డే చేసినప్పుడు రెండు మూడు వంకాయలు ఉండే, దాంట్లోనే ఆలుగడ్డలు వేసి వండినా అనమాట. క్యాలీఫ్లవర్ ఉండే కానీ పాపకి పొద్దున్న అవుతుందని, స్కూల్కి పోతుంది కదా, పొద్దున్న అవుతుందని ఉంచిన అనమాట. ఈరోజు తొందరగానే వంట అవుతుంది, లేకుంటే ఎనిమిదిన్నర అట్లా అవుతుంది. ఇప్పుడు టైం వచ్చేసి ఏడున్నర అవుతుంది. ఇదిగో అన్నం తిని తిని ఇక బోర్ కొడుతుంది, పొద్దున్న సాయంత్రం అన్నమే అని, అందుకోసమే ఇక చపాతీలు చేస్తున్నా. అంటే ఏం గిరాకీ లేదు, ఇక మా ఆయన చూసుకుంటా అన్నాడు, సరే అని నేను చపాతీలు చేస్తున్నాను అనమాట. ఇలా అయితే కాల్ చేసుకుంటా. ఆయిల్ అయితే ఎక్కువ వేయట్లేదు, కొంచెం half spoon half spoon half spoon అయితే వేస్తున్నా. అన్నం కూడా కొంచెం వండేసిన అనమాట, చిన్న గ్లాస్ అన్నం పెట్టేసిన. అన్నం మా ఆయన తింటాడు, చపాతీలు అంతా తినడు అనమాట. మార్నింగ్ చేస్తే తింటారు కానీ ఈవినింగ్ చేస్తే, సాయంత్రం చేస్తే మాత్రం ఒక్కటి తింటాడు, పొద్దున అయితే రెండు తింటాడు. చపాతీలు అంతా తినరు, జొన్న రొట్టెలు అయితే తింటాడు మంచిగా. జొన్న రొట్టెలు అయితే నాకు అంత పర్ఫెక్ట్గా చేయరాదు, మా అమ్మ చేస్తే పంపిస్తుంది, నేను ఎప్పుడో ఒకసారి చేస్తా. ఇదైతే ఇక మంచిగా ఫస్ట్ లాటించి పెట్టుకున్నా, లాటించుకుంటూ చేయడం కష్టమని ఇక లాటించేసి పెట్టేసుకున్నా. రౌండ్గా అయితే ఏం రాలేదు, పిండి కొంచెం గట్టిగా అయిపోయింది, అందుకోసమే రౌండ్గా రాలేదు చపాతీలు. అయిందా? అయిపోయిందా? చపాతీలు చేసినావా? అయింది అని ఇటు వస్తుంది, ఇటు ఇవ్వు, మంచిగా తీసుకొచ్చి పెడుతుంది. ఇదిగో చపాతీ కర్ర మళ్ళీ ఇవ్వాలనా? కాలేదా అనేది చేసుడు కాలేదా బేటా? ఆమె అయితే రాసుకుంటాను. చపాతీలు అయితే మంచిగా మెత్తగా వస్తున్నాయి. లాస్ట్ చపాతీ ఏం తినడానికా?
ఇగో
కాయలు అక్కడే ఎండిపోని డాడీ తింటా అన్నాడు, ఎండిపోయినాక తింటాడు.
ఉండనే అవి ఉండే, ఎవరు తినలే ఆ రోజు,
ఎందుకు తింటే ఆ రోజు ఏమో
కొన్ని తిన్నాం.
కొన్ని తిన్నా. అమ్మ గారెలు పంపించింది.
ఏమేమి హోంవర్క్ చేస్తాం మీరు? అయింది రాసుడు? రాస్తా బోర్డు మీద చూడకుండా.
బాయ్.
ఇప్పుడైతే అన్నం తినడానికి కూర్చున్నాం ఫ్రెండ్స్.
బాయ్.
బాయ్ అన్న. డైరెక్ట్ షాప్ అయితే క్లోజ్ చేసి వచ్చినాం. మిర్చి బండి గిరాకీ ఎంత అయింది చిన్న?
ఐదు వందల రూపాయలు.
మా ఆయన చూసుకున్నారు ఈరోజు, నేనేం చేయలేదు అక్కడ. పాపని చదివిస్తూ వంట చేసిన అంతే.
చదువుడు చైత్ర
తెలుగు రాసేది ఉంది.
ఈమె అస్సలు ఇంట్లో ఫ్రెండ్స్ పడ్డప్పటి నుంచి పరిచయం చేస్తాను. చెప్పి చెప్పి మా తలకాయ పలుకుతుంది కదా బేటా. అవుతుంది, ఏం అర్థమవుతుంది నాకు. అది ఈడ ఉన్నది కుయి కుయి మొత్తుకుని బర్త్డే అది
ఒకడు ఉన్నది.
ఎవరు తీసుకొచ్చిన వాళ్ళు దాన్ని?
నువ్వు ఎక్కడ కుర్చీ మీద పెట్టి ఉండే, ఈమె ఆన్ చేసింది.
మా చోటుగాడు నిన్నటి నేను ఆడతా ఎటు పోయిండో ఏం పడాల్సిన ఉన్నది.
ఎటు పోయిందో ఏమో. నిన్న నిన్న నైట్ అన్నం తిన్నాడా?
నిన్న నైట్ తినలే.
తిన్నాడు,
నైట్ ఎక్కడ తిన్నా నిన్న?
రాలేదు. మధ్యాహ్నం అవు తిన్నాడు, మధ్యాహ్నం తిన్నాడు అంతే, ఇక రాలేదు ఫ్రెండ్.
మధ్యాహ్నం తిన్నాడు.
ఎటు పోయిండో ఏమో. ఆ చిన్న పిల్లలు ఉండే కదా, వాటితోటి పోయి ఉండొచ్చు. ఇంకా ఈరోజు రాకపోతే రేపు వెతకబడుతుంది అండి. అన్నం పెట్టాలా నీకు? బాగానే తుకుడ తుకుడ చేసి ఇచ్చింది కదా చపాతీని.
ఎవరు చేసాను?
నేను చేయలే, నువ్వు చేసి ఇచ్చినావా?
నేను చేయలే మరి. నువ్వు చేసిన చైతం
ఆమెనే చేసుకున్నది.
ఆమెకి ఇయ్యటేదో.
ఇచ్చినా కదా, ఇంకేంది, ఇచ్చినా కదా. మళ్ళీ పోవాయి ఏమో కట్టు. ఇది కాదా పాప?
వాయిస్ వస్తాను అది
ఏమో.
నిన్నటి నుంచి అది
బాయ్ ఫ్రెండ్స్, ఉంటాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పొద్దుంతా షాప్లో ఉండైతే పొద్దున్న వీడియో తీయడానికి కుదరడం లేదు. ఇంకో వ్లాగ్తో అయితే మేము ముందుంటాము. బాయ్ ఫ్రెండ్స్. ఇది
చైతు బాగా చెప్పు కొద్దిగా. బాయ్ బేడా.
దోమయ్యో
వాయిస్ వస్తుంది.
దోమలు బాగా వస్తున్నాయి.
అని తీసుకురా.
బాయ్ చెప్పేటా. ఇట్లా చెప్పవా?
బాయ్ చెప్పు, ఇట్లా చెప్పు, ఫ్రెండ్స్కి చెప్పు.
నేను అది చైతు బాయ్ చెప్పేటా.
బాయ్.
ఉంటా ఫ్రెండ్స్, బాయ్. ఇక.